అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం 4 మండలాల క్రైస్తవ జేఏసీ నాయకులు, దళిత సంఘాల నాయకులు రావులపాలెంలో చిక్కాల సత్యప్రసాద్ నివాసం వద్ద అభినందన సభను ఏర్పాటు చేశారు. 2025 నీట్ 20వ ర్యాంక్ సాధించిన గంటి మహిమ గ్రేస్ ను అభినందించారు. విద్యార్థిని పేద కుటుంబం నుంచి వచ్చిన నేపథ్యంలో భవిష్యత్తులో మెడికల్ స్టూడెంట్ కు 5 సంవత్సరాల్లో అవసరమయ్యే ఖర్చులను చిక్కాల వరప్రసాద్ క్రైస్తవ దళిత నాయకులు భరిస్తారని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ వాది చిక్కాల సత్యప్రసాద్, కొత్తపేట ఫాస్టర్లు జేఏసీ అధ్యక్షులు డేవిడ్ రాజు, మాగపు బాలకృష్ణ, గంటి బోసు, మాకా రాజేంద్ర, ఎం రెడ్డి, మాధవరపు సాయిబాబా, అడప ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మహిళా వింగ్ ప్రెసిడెంట్ గారు మరి మహిమ గారు అన్న టీం రండి, త్వరగా రావాలి.
తెచ్చుచుండునుగాక. అంతా నా.
నమస్కారము. మా అయ్యగారికి మరి వేరే ఒక కార్యక్రమం ఉన్నది. చాలా బిజీ షెడ్యూల్లో మరి నా మాట కాదనుకున్న వారు వచ్చారు మండపేటలో.
బిడ్డ జీవితాన్ని కూడా తను సాధించి తను అధిరోహించినటువంటి ఆ విలువైన స్థితిని కొనియాడడానికి వచ్చిన.
అందరికీ జైభీమండి. ఈ రోజున మన కొత్తపేట కాన్స్టిట్యున్సీలో మరి దళితుల ఐక్యత కోసం, అలాగే పాస్టర్ల జేఏసీ నుంచి డేవిడ్ రాజు గారు, ఈ 4 మండలాల్లో ఉన్న అంబేద్కరిస్టులు మరి మహిమా గ్రేస్ని అభినందిస్తూ, ఆ మహిమా గ్రేస్ మరి మెడికల్లో మరి ఫ్రీ సీటు కొట్టి మరి ఈమె మాకందరికీ కూడా మాలాంటి దళితుల్లో ఉన్న చిన్న కులాల్లో ఉన్న మరి అందరికీ ఆదర్శంగా నిలబడింది. మెడికల్లో ఫ్రీ సీటు కొట్టి మరి నేను కూడా ఉన్నత వర్గాలతో మరి ఆర్థికంగా లేకపోయినప్పటికీ కూడా నేను కూడా అదే విద్యలో ముందుందో అంజులో ఉంటానని మరి మెడికల్ సీట్లో సీటు కొడతాం, ఫ్రీ సీటు కొడతాం, మేమందరం కూడా అభినందిస్తున్నాం. ఈ కొత్తపేట కాన్స్టిట్యున్సీ నుంచి దళితుల జేఏసీ నుంచి, క్రిస్టియన్ జేఏసీ నుంచి మాలాంటి అంబేద్కరిస్టులు ఆమెను అభినందించి ఇంకా ముందుకు వెళ్ళాలని మేము మరి కంగ్రాచులేషన్ చెప్తున్నాం ఈ సందర్భంగా.